నాన్నకి చాలా దగ్గరవాడు, నాన్నతో కలిసి పనిచేసిన వాడు, ఎన్నో సందర్భాలు. I'm sure they have many experiences together. అంతేకాదు, డి.యల్. రవీంద్రారెడ్డి అంకుల్ గారు బేసిక్గా కాంగ్రెస్ మనిషి. ఈయన DNA కాంగ్రెస్ అని మాకు పూర్తి విశ్వాసం. కాబట్టి ఇప్పుడు ఆంధ్ర రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీని బలపరచాల్సిన అవసరం ఉంది. I'm very sorry. కాబట్టి అంకుల్ని కాంగ్రెస్ పార్టీలోకి సపోర్ట్ చేయడమే కాకుండా కాంగ్రెస్ పార్టీతో కలిసి పనిచేసి గెలిచే దిశగా ఈ ఎన్నికలు కూడా మాతో కలిసి పనిచేయాలని కోరడానికి వచ్చాం.
మా సైడ్ దిగి, మా సైడ్ దిగి.